దుబ్బాక పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందంతోటే కాంగ్రెస్ పార్టీ అన్ని సీట్లు గెలవలేకపోయిందన్నారు. దుబ్బాక పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు డీసీసీ జిల్లా కార్యదర్శి కమలాకర్, అందె రాజిరెడ్డి, మాజీ ఎంపీటీసీ సీనియర్ నాయకులు సంజీవరెడ్డి కార్యకర్తలతో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంట్ ఫలితాల్లో రాష్ట్రంలో ఎనిమిది స్థానాలు గెలుపొందాం, సంతోషకరంగా ఉంది. జోడో యాత్ర పేరుతో చేసిన పాదయాత్ర ఎంతో ఉపయోగపడిందన్నారు. పది సంవత్సరాల పాలనలో ఉన్న బీఆర్ఎస్ ను ప్రజలు బొందపెట్టారన్నారు. కాంగ్రెస్ లో ఓ నాయకుడు ఒంటెద్దు పోకడలతో ఫలితాలు తారుమారు అయ్యాయి. కూటమితోనే దేశంలో మోదీ పాలన సాధ్యమైంది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీల చీకటి ఒప్పందంతోనే మేము ఎక్కువ సీట్లు గెలవలేకపోయామని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఐలయ్య, బాలరెడ్డి, గజబీంకార్ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న వెలువడిన పార్లమెంట్ ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీకి మెరుగైన ఫలితాలు వచ్చినాయి. ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని దేశ ప్రజలు ఆల్రెడీ ఇంటిచ్చారు. మా నాయకుడైన రాహుల్ గాంధీ గారు న్యాయ భారత్ జోడో యాత్ర అనే పాదయాత్రల ద్వారా భారతదేశంలో ఉన్న ప్రతి ప్రాంతానికి అదిరించి చైతన్యవంతం చేయట్లా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మెరుగైన ఫలితాలు సాధించినాము. వచ్చే ఐదేళ్ళు పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుందని మేము ఈ యొక్క ఫలితాలే రేపటికి సంకేతాలు గెలుపుకు అధికారానికి అని నేను నేను అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా దేశ్కి నేత దేశ్కి నేత అని చెప్పిన ఈ ప్రాంతీయ పార్టీ అయిన మీ మన గత పది సంవత్సరాల్లో అధికారం చేపట్టి అప్రజాస్వామికంగా నియంత పాలనకు నాందిగా ఉన్న ఈ ప్రాంతంలో ఇలా బీఆర్ఎస్ పార్టీని ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు బొందబెట్టారు. ఇలా అసెంబ్లీ సాక్షిగా గత పది సంవత్సరాల్లో కాంగ్రెస్ మా ఎమ్మెల్యేలను ఏ విధంగా అంటే ఆ విధంగా ఇబ్బందులు పాలు చేస్తూ, అవహేళన చేస్తూ, మాట్లాడకుండా మైకులు కట్ చేస్తూ, మా యొక్క సిఎల్పి ఫ్లోర్ లీడర్ వ్యవస్థను కూడా అంగట్లో అంగట్లో పశువుల సంతలో ఎమ్మెల్యేలకు ఉన్నట్టు ఎమ్మెల్యేలను పశువుల అంగట్లో ఉన్నారు. ఎవరు మొన్నదాకా ఉన్న గత పది బీఆర్ఎస్ పాలకులు కొన్నారు. మా ఫ్లోర్ లీడర్ సిఎల్పి, మా సిఎల్పి లీడర్ అయిన భట్టి విక్రమ గారికి సిఎల్పి ఇస్తే కూడా ఈ దళితుడు అని తట్టుకోలేక ఈ గత ప్రభుత్వాలు దళితుడని సిఎల్పి గారు తీసేసిర్రు. తీసేసి ఇంకో ఎమ్మెల్యేని కట్టబెట్టారు. అలాంటి మా కాంగ్రెస్ పార్టీని బురద తల్లి ఇబ్బందులు పెట్టిన ఈ టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పిర్రు. మొన్న ఎన్నికల్లో భూస్థాపితమైంది. భూస్థాపితంతో పాటు పాడగట్టిర్రు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. బీఆర్ఎస్కు పాడగట్టి ఏమంటారు మన సావుకాడికి పాడ మోసి అక్కడ దించిర్రు. అలాంటి పరిస్థితులు ఏంటంటే కొట్టోని కోటో కొడితే కోటో పోషమ్మ కొట్టిన తెలంగాణ సామెత చెప్తున్నా. ఇలా భూస్థాపితమైన పార్టీ ఇంకొకసారి మీరు ఎన్నో ఇబ్బందులు పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ తరగతి చెవిలో దేశ చరిత్రలో దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. అదేవిధంగా ఈ మే మొన్న ఫలితాలు మా మెదకు పార్లమెంట్ విషయానికి వస్తే దుబ్బాకలో ఫలితాలు చాలా ఆశాజనకంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రాంతంలో నేను ఇన్ఛార్జ్ అనుకుంటాను, నేను బాధ్యంగా వ్యవహరిస్తూ ఒక నాయకుడు ఉన్నాడు. ఆయన కొన్ని ఒంటెద్దు పోకడలతోటి, ఆయన చేసే ఒంటెద్దు పోకడలతోటి కార్య కలుపుకోపోకుండా ఆయన నియంతకు ఇలా ఏమైంది ఫలితాలు, ఇలా దుబ్బాక ప్రాంతం యొక్క రిజల్ట్ చేయగానే ఇలా మా మెదక్ అభ్యర్థిని కోల్పోయాను. నైతిక బాధ్యత వహిస్తూ ఎవరైతే ఇన్ఛార్జ్ అని చెప్తుర్రో, ఎవరైతే ఈ బాధ్యత బాధ్యుని అని చెప్తుర్రో కాంగ్రెస్ పార్టీకి నైతిక బాధ్యత వహిస్తూ కాంగ్రెస్ పార్టీ నువ్వు ఏదైతే ఈ పదవి నువ్వు దాన్ని తప్పించుకోవాలని నేను ఒక కార్యకర్త నేను డిమాండ్ చేస్తున్నాను.
రోజు భారతదేశంలో రాహుల్ గాంధీ గారు కాశీ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర పెట్టి ఆయన పాదయాత్రతోనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మొత్తం భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీకి ఒక స్పందన వచ్చింది. మూడు వందల ఎంపీ సీట్లు ఉన్న బీజేపీ ఇలా అరవై సీట్లకు వచ్చిందా తగ్గిందో అంటే ఆలోచించాలి. ఆయన ప్రధానమంత్రి గారు కట్టిన అయోధ్యలో కూడా ఓడిపోయిండు అంటే అదెంత విచక్ష విచక్షణారహితమో ఆలోచించాలి. ఇవాళ మళ్ళా మా తెలంగాణకు వస్తే కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ మొత్తం గత ప్రభుత్వాలు మొత్తం అణగదొక్కినాయి. బంతిని ఎంత కిందికి కొడితే అంత మీదికి లేస్తాయి అన్నట్టు మా రాహుల్ గాంధీ గారు ఇవాళ దేశంలో ఇలా ముందంజలో ఉన్నారు. కొద్దితోనే పోయినాడు. రేపు రాబోయే రోజుల్లో కాలం నిర్ణయిస్తుంది. నిర్ణయించి మా రాహుల్ గాంధీ గారు దేశ ప్రధాని అవుతారు. దానికి కూడా టైం దగ్గరకు వచ్చింది. అది ప్రజలకు కూడా తెలుసు. రాహుల్ గాంధీని ప్రధాని చేస్తామనే ఉద్దేశంతోనే ముందుకు తెచ్చిండ్రు రాహుల్ గాంధీ గారిని. అతి కొద్ది ఓట్లతోనే ఓడిపోయిండు. దానికి ఈ ఓటమి కాంగ్రెస్ పార్టీది గెలుపు, ఓటమి కాంగ్రెస్ పార్టీ లేదు, బీజేపీదే ఓటమి. మళ్ళా మన తెలంగాణకు వస్తే ఈ ప్రాంతీయ పార్టీలు మొత్తం అణగదొక్కుదామని ఎంతో చేస్తే అది ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్పిండు. మొన్న మా ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని రఘునందన్ రావు అన్న మాటలు అది పద్ధతి కాదు, వెనుకకు తీసుకోవాలి, అయినా సీటు కన్నా గౌరవం ఇవ్వాలి రఘునందన్ రావు గారు అని మాట్లాడుతున్నా. ఇవాళ మేము ఉన్నాము, మేము కూడా తల్లికి పుట్టినాము, మేము కూడా తల్లిదండ్రులకు పుట్టినాము, మాకు కూడా సంస్కృతం నేర్పిండు, మా సంస్కృతి మాకు కూడా మా తల్లిదండ్రులు నేర్పిండు రఘునందన్ రావు గారు. ముఖ్యమంత్రి సీటు కన్నా గౌరవం ఇచ్చి మీరు ఆ విలువ ఇచ్చి మాట్లాడాలి. అది ఓటమి గెలుపు సహజము, అది ప్రజా తీర్పు, అది ప్రజలు ఇస్తారు. ప్రజల ఓటమికి అందరూ చిరస్థాయించాలి, అది ఎన్నటికీ శాశ్వతం కాదు. మళ్ళా ఇక్కడికి నియోజకవర్గంకి వస్తే, మా మెదక్ జిల్లాకు వస్తే, మెదక్ జిల్లాలో అత్యంత అత్యధికంగా మా దుబ్బాక నియోజకవర్గంలో ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల అరవై వచ్చినాయంటే చాలా బాధ అనిపిస్తుంది. మా ఇన్ఛార్జి మంత్రి గారు కూడా వీళ్ళను ఇక్కడ సమన్వయం చేయలేదు, మాకు కూడా ఆ క్యాండిడేట్ కలవలేదు. మేము ఓట్లేసేటి కాంగ్రెస్ పార్టీకే కానీ వేరే పార్టీకి కాదు. వాళ్ళకి ఎక్కడి వాళ్ళు ఓట్లు ఎక్కడి అని మాట్లాడతారట ఈ ఉన్న నాయకులు దుబ్బాక నియోజకవర్గం. మేము పార్టీలు మారినామా? మాకు మచ్చ ఉండదా? ప్రజలకు తెలియదా? ప్రజలు ఎడ్డోళ్ళ, ప్రజలు గుడ్డోళ్ళ అని నేను అడుగుతున్నా. మేము మచ్చలేని నాయకులము. ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఈ తెలంగాణను ఈ తెలుగుదేశంలో ఎదుర్కొన్నాము. ఈ పార్టీలకు పోయి ఆ పార్టీలకు పోయి మేము వస్తే ఇలా జనాలే మాకు బుద్ధి చెప్పుదురు. ఇవాళ ఎవరిది ఇది? ఇవాళ లోపం ఎవరిది? దుబ్బాక నియోజకవర్గంలో స్వచ్ఛందంగా తక్షణమే నేను ఇన్ఛార్జ్ అనుకుంటా ఇచ్చేస్తు, తక్షణమే నువ్వు ఇన్ఛార్జ్ లేదు, బొంచార్జ్ లేదు, రాజీనామా చేసి బంద్ జరిగితేనే రేపు కాంగ్రెస్ పార్టీ దుబ్బాకలో వస్తుంది, లేకపోతే ఇంకా లోపలికి పోతుంది. అది గ్రహించాలి. ఆలోచించి ఈ ఇన్ఛార్జి బొంచార్జి తీసేసి నీకు ముఖ్యమంత్రి గారు నీవు నిలబడితే కూడా పది కోట్లు పదిహేను కోట్లు ఇచ్చిండు, పదిహేను కోట్లు ఇచ్చిండు, ఎస్డిఎఫ్ నిధులు ఇచ్చిండు, ఎన్ఆర్జీఎస్ ఇచ్చిండు. ఏమైనా ఓట్లు నేను అడుగుతున్నా, ఇలా ఎందుకే లేదని అడుగుతున్నా. నువ్వు ఇస్తే ఇలా ఎవరికి ఇచ్చినావని అడుగుతున్నా. మేము లేమా, మాకు మచ్చుండదా అని నేను అడుగుతున్నా. తక్షణమే ఈ ఇన్ఛార్జి బొంచార్జి తీసేసి దుబ్బాక నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు రేపు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నోళ్ళు ఇవి దీనికి కన్నేసి దాన్ని ముందుకు తేవాలని నేను కోరుతున్నాను.
మొన్న జరిగిన ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ చాలా ముందుకు పోయినా కొద్ది ఓట్లతోని కొన్ని ప్రాంతాల్లో ఓడిపోవడం కొద్దిగా బాధాకరమైన కాంగ్రెస్ పార్టీకి పెద్ద అనుభవంగా మేము ఆధీనంలో తీసుకుంటున్నాం. దాన్ని మేము పరిగణనలో తీసుకోవాల్సిందే. ఇక్కడ ఈ మాత్రం బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చి భూ వచ్చినాయి అని అంటే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మేము అంతిమ అంతిమయాత్ర జరుపుకుంటున్నాం. పోయే ముందు కనీసం బీజేపీ కన్నా కొన్ని ఓట్లు వేయించి పోదామని చీకటి ఒప్పందంతో వాళ్ళు కొన్ని ఎనిమిది సీట్ల వరకు రాగలిగారు. లేకుంటే పన్నెండు ప-, ప-, ఇక్కడ ఉన్న ఎనిమిది సీట్లలో ఒక ఐదారు సీట్లు కూడా తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అది ఎందుకు ఓడిపోయారంటే బీఆర్ఎస్ చీకటి ఒప్పందం వల్లనే, బీఆర్ఎస్ బీజేపీ చీకటి ఒప్పందం వల్లనే ఆ ఓట్లతోని వాళ్ళు గెలవగలిగారు. సరే, దానికి కూడా మేము ఈ అనుభవంగా జ్ఞానోదయంగా కూడా తీసుకొని ముందుకు కార్యకర్తలు అందరూ కూడా ముందుకు కొనసాగాలని తెలియజేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.